బోనాల పండుగ వివరణకి వెళ్తే భవిష్యవాణిని చాలామంది గుడిల దగ్గర చెప్తూ వస్తుంటారు గురువు గారు. దాని యొక్క నిజము, భవిష్యత్తు ప్రణాళికలు ఎంతవరకు వాస్తవం, అవాస్తవాలు చెప్పండి అని అన్న తరుణాన్ని చూస్తే మనము బోనాల పండుగ ఆషాఢ మాసంలో 2 నెలలు, అంటే మన దగ్గర ఆషాఢం కొన్ని రాష్ట్రాల్లో అంటే కొన్ని ప్రాంతాల్లో జరగబోయే రాబోయే శ్రావణ మాసంలో కూడా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బోనాల పండుగ రోజు Bhavishyavaani వినిపించే దేవతలు ఉన్నారు. అంటే ఒక శరీరాన్ని పూనిన తర్వాత అమ్మవారు భవిష్య ప్రణాళిక చెప్తున్నారు, Bhavishyavaani చెప్తున్నారు అన్నారు. 99% అమ్మవారు శరీరాన్ని ఆవరోధించి Bhavishyavaani ఇక్కడ చాలా శాతంగా చూసుకుంటే చెప్పదు మిత్రులారా, మీరు బాగా ఆ విషయాన్ని గమనించాలి. 1% మాత్రమే పుణ్యవతులు పుట్టి ఉన్నారు, కారణ జన్మలు ఉన్నారు మన ఈ సమాజంలో. వారి శరీరాన్ని అమ్మవారు ఆవాహించి అంటే ఆ క్షణానికి శరీరాన్ని పూనిన తర్వాత 3 నిమిషాలు, ముఖ్యంగా మాట్లాడితే ముఖ్యమైన ఆ బ్రహ్మగడియలు 3 నిమిషాలు ఉండి ముఖ్యంగా పంచభూతాల నుంచి జరగబోయే కార్యక్రమాలు చెప్పి, పంచభూతాలలో ఉంటున్న మంచి వివరణలు చెప్పి, వర్షాలు, వ్యవసాయము, ఏదైనా రోగాలు అంటే కాలుష్యానికి సంబంధించినవి, ప్రకృతికి సంబంధించినవి ఉన్నాయి అని అంటే దానికి ప్రత్యామ్నాయాలు చెప్పడం జరుగుతుంది. గత ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలుగా వంశాలు వస్తున్నాయి, దాన్ని పాటిస్తూ వస్తున్నారు చాలామంది. చరిత్రలో భవిష్యవానికి ఎంతో విలువ ఉంది మిత్రులారా. ఏ దేవుడు ఏ నుంచి ఏ వాక్కు పలికిస్తాడో తెలియదు కాబట్టి పలికిన అన్ని పలుకులు మనం చాలా వివరంగా చాలా స్పష్టంగా చూసుకొని ముందుకు వెళ్ళి న్యాయంనే గెలిపించే విధంగా చేసి Bhavishyavaani ప్రణాళికలు వినాల్సిందిగా కోరుతున్నాము. చాలామంది బోనాల పండుగ సందర్భాన్ని చూస్తే మిత్రులారా, అమ్మవారి శరీరం మీదకి వస్తుందని చాలా భక్తితో చూయిస్తూ ఉంటారు. చాలామందికి ఏంటంటే సాధు లక్షణాన్ని తీసుకున్నాం కాబట్టి చెప్తున్నాం, అమ్మవారు ఎవరి శరీరం మీదకి రావాలి అనేది నిర్ణయించుకొని కాలానుకూలంగా కారణజన్ములని పుట్టించుకుంటూ ఉంటుంది. చాలా తక్కువ శాతంగానే అమ్మవారి శరీరంపై వస్తూ ఉంటుంది. దానివల్ల భవిష్యత్తు ప్రణాళికలు చెప్తూ ఉంటారు. కొంతమంది అమ్మవారు శరీరం మీదకి వస్తుందని చెప్పేసి వారికి ఇంట్లో విలువ లేదని, గౌరవం ఇవ్వట్లేరు అని, ఇలా ఒక అమ్మవారి పేరు చెప్పుకొని ఉంటే నాకు విలువిస్తున్నారని ఆ సందర్భం చాలా సందర్భాల్లో చూశాను నేను. భార్యాభర్తల మధ్యలో గొడవైనప్పుడు కూడా భార్య నాకు అమ్మవారు వస్తుంది అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో బిడ్డలు అమ్మ నాన్న ఏదైనా చెప్తే భయపడితే భయపెడతాము, ఏదైనా తప్పు చేస్తే దాన్ని సమర్థించుకునేది వదిలిపెట్టి మమ్మల్ని కొడతారేమో అన్న భయంతో కూడా కొంతమంది తప్పు మాటలు చెప్పేసి అమ్మవారు వస్తున్నారని యుక్త వయసులో ఉన్న పిల్లలు కూడా చెప్తూ వస్తున్నారు ఈ మధ్య. అలా చెప్పడం వల్ల అమ్మవారిని మనం అవమానపరిచిన వల్ల అవుతాం.
ప్రకృతితో వచ్చిన ఈ దేవతలు ఎవరిని పుట్టించుకొని ఎవరితో ఏ పనులు చేయించుకోవాలన్నట్టు కూడా తెలిసిందే. కాబట్టి 99%గా అమ్మవారి శరీరం మీదకి రాదని గతంలో నేను చెప్పాను. 1% మంది వ్యక్తులకు మాత్రమే వస్తుంది. అమ్మవారి వివరణ అలా వచ్చిన వాళ్ళు సమాజానికి చాలా తక్కువ శాతంగా కనబడతారని కూడా వివరించాము మేము. దాంట్లో అమ్మవారు వస్తుంది అన్న ఇంట్లో అబద్ధాల ప్రణాళికలు చెప్పుకోవడమో లేకపోతే అబద్ధంగా ముందుకు వెళ్ళి దాన్ని నీ మనసులోనే దాచుకొని ఏదైనా ఎవరికైనా వాక్ పలకడమో ఇంకా ఏదైనా చెప్పడం లాంటిది ఏదన్నా ఆలోచన చేస్తే మిత్రులకి చెప్పాల్సింది కూడా ఏంటంటే, దానివల్ల ఇంట్లో ఉన్న మగపిల్లవారికి చాలా ఆరోగ్య పరిస్థితులు ఏర్పడతాయి, ఆడపిల్లలకి తీవ్రమైన అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయి. ఆ హెచ్చరికలను మనం తెలుసుకోగలిగితే అమ్మవారి విషయంలో బాగుంటాం. ఎప్పుడైనా చూడండి, దేవతలు ఆశీర్వాద బలాన్ని మాత్రమే ఇవ్వగలుగుతారు, ఆశీర్వదించగలరు. కలియుగంలో మనం చూస్తున్న ఈ ప్రపంచంలో దేవుడు ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడే తరుణాలు రావు అని శాసన గ్రంథాలే రాసున్నాయి. అలాంటిది దేవుడిని పూజించడం మాత్రమే చేయాలి, ప్రతిఫలాన్ని ఆశించకుండా పోతేనే మంచి విషయం జరుగుతుంది. అలా ఎవరు కూడా ధైర్యాన్ని చేసి ముందుకు పోయినా కూడా కొద్ది రోజులకి ఆ విషయాన్ని మానుకొని మంచి శ్రద్ధలతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారన్న ఆలోచన కూడా చేసుకొచ్చాను నేను.
అయితే గురువు గారు, ఇప్పుడు ఏదైతే అమ్మవారు పూనిందంటారో శరీరం మొత్తం ఊగుతూ ఉంటారు. సో శరీరం మొత్తం మీద ఊగడం అది సాధ్యమేనా? అది నిజమా?
చూడండి, అమ్మవారి విషయ వివరణలు మాట్లాడితే శరీరం మొత్తం అనేది కూడా అమ్మవారు రారు. కేవలం నుదుటిపైనే మన ఈ యొక్క ఆత్మలింగం నిక్షిప్తమై ఉంటున్న స్థలం కాబట్టి ఆ స్థలంలోనే అమ్మవారు ఉండి శరీరాన్ని మొత్తం ఆవిడ ఆధీనంలోకి తీసుకోగలదు. శరీరం మొత్తం రాకుండా ఉండి శరీరాన్ని మొత్తం ఆవిడ ఆధీనంలోకి తీసుకోవడమే అమ్మవారి యొక్క లక్షణం. శరీరం అంతా వస్తే ఈ శరీరాలు మానవ శరీరాలు నిమిత్తమైన శరీరాలు తట్టుకునే స్థితిగతులు లేవని కూడా గతంలో చెప్పాను. కాబట్టి నిజంగా భక్తితో ఉన్నప్పుడు వచ్చే ఆశీర్వాదమే చాలా బలమైనది. అలాంటి ఆశీర్వాద బలంలో అమ్మవారి యొక్క వివరణలో కుటుంబం, వంశాభివృద్ధి, ఇల్లు, సంసారం, సౌభాగ్యాలు గెలవాలని పూజించుకొని వ్రతాలు, హోమాలు, ఇంకేదైనా ధర్మ కార్యక్రమాలు, అన్నదానాలు చేస్తూ వస్తుంటే ఆ ఆశీర్వాద బలమే చాలా ముఖ్యంగా మనల్ని అభివృద్ధి చేస్తుంది. అమ్మ పేరు చెప్పుకొని మనం ఇంకేదైనా విషయంలో పోతే ఆ విధంగా కుటుంబ అభివృద్ధిలో కూడా, వంశోద్ధారకుల విషయంలో కూడా తప్పు జరిగే అవకాశం, దానివల్ల నష్టాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని నా మనస్సాక్షితో చాలామందికి చెప్పాము, చాలామందిని మార్చాము. ఇక పైన కూడా ఎవరన్నా ఆలోచన చేస్తే కూడా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని కొద్ది రోజుల వరకే బాగుంటుంది ఆ తరుణం, కానీ కొద్ది రోజుల తర్వాత అనారోగ్య స్థితులు చేతుల్లోకి వచ్చేసి చాలా ఇబ్బంది పడతారు మిత్రులారా. ఆలోచన చేయాల్సింది కోరుతున్నాం మేము.
ఇప్పుడు ఎస్పెషల్లీ బోనాలప్పుడు శివశక్తులు ఊగుతూ ఉంటారని చెప్తారు కదా, శివశక్తులకి నిజంగానే దేవుడు వస్తాడా? వాళ్ళంతా శివశక్తులు.
ఇప్పుడు బోనాల పండుగలో శివశక్తులు ఉంటారు, వాళ్ళు భక్తితో ఆడుకుంటారు. అమ్మవారి కుండని నెత్తిమైన బోనాన్ని సమర్పించి ఆ బోనాన్ని విషయంలో చాలా వివరంగా వెళ్తారు. కాబట్టి అమ్మవారు శివశక్తులు భక్తితో ఆడుకుంటున్న ఆటకి, ఆ ఆటకి మాపై అమ్మ వచ్చిందని చెప్పుకునే మాటకి చాలా చాలా వ్యత్యాసం ఉంది. ఇష్టంగా ఆడుకోండి, ఇష్టంగా అమ్మని స్వీకరించండి, ఇష్టంగా అమ్మతోని మీరు ఏ పండుగనైనా సరే చాలా బలంగా, చాలా అంగరంగ వైభవంగా వందల మందిని పిలుచుకొని చేసుకోండి. కానీ అమ్మవారు శరీరం మీదకి వస్తుందని చెప్పేసి ఆ యొక్క బోనాన్ని ఎత్తుకొని భవిష్యత్తు ప్రణాళికలను దెబ్బతీసే విధంగా వెళ్ళకూడదు అని కూడా ఒక మనస్సాక్షితో చెప్తున్నాం. బోనం ఎత్తుకున్న తర్వాత అమ్మవారు నిజంగా భక్తి శ్రద్ధలతో మన పక్కనే ఉంటారు. మనం చేస్తున్న ప్రతి దాన్ని కన్నుల పండగగా దగ్గరుండి వీక్షించి చూస్తుంటుంది. అమ్మ చూస్తుందన్న ఆ ధైర్యంతో అమ్మకి భక్తితో బోనాన్ని సమర్పించాలి. కానీ అమ్మే శరీరం మీదకి వచ్చింది, నేనే బోనాన్ని ఎత్తుతున్నది అని చెప్పి ఆ మాటలు చెప్పడం వల్ల అమ్మ నీ వెనకలు ఉన్న భవిష్యత్తు చాలా ముఖ్యమైనది. పిల్లల రూపాన మనకి అమ్మవారి ఆశీర్వాద బలం ఉండకుండా దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి బోనాన్ని ఎత్తుతున్న వాళ్ళు భక్తితో ఎత్తాలని, ఎవరైతే అమ్మవారి పేర్లు చెప్పుకొని ముందుకు వెళ్తున్నారో అలాంటి వాళ్ళు ఇకపైన కొద్ది జాగ్రత్తలు పడి ధర్మాన్ని గెలిపించే విధంగా, సంస్కృతిని కాపాడే విధంగా భక్తిని చాటాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం తల్లి. నమః శివాయ నమః.